తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన గీసుకొండ 9 మంది మృతుల కేసును ఛేదించారు వరంగల్ పోలీసులు. హంతకుడు సంజయ్ కుమార్గా తేల్చి లభ్యమైన మృతదేహాలను నిందితుడు హత్య చేసి బావిలో పడవేసినట్లుగా తెలిపారు పోలీసులు. ఈ నెల 21న ఓనర్ కంప్లైంట్ మీద కేసు నమోదు చేసి 21న సాయంత్రం 4 మృతదేహాలు వెలికితీశారు పోలీసులు. ఇంకా నలుగురి ఆచూకీ తెలియకపోవడంతో 22న బావిలో ఉన్న నీటిని తొలగించి 5 మృతదేహాలు గుర్తించారు పోలీసులు. ఈ కేసును ఛేదించేందుకు కమిషనరేట్ పరిధిలో 6 బృందాలు నియమించి ఇవే కాకుండా హైదరాబాద్ నుంచి క్లూస్ టీంను రప్పించినట్లు తెలిపారు పోలీసులు. హత్య చేయడానికి 4 రోజుల ముందే హన్మకొండలోని మెడికల్ షాప్లో స్లీపింగ్ టాబ్లెట్లు కొనుగోలు చేశాడు నిందితుడు. ఎవరూ లేని సమయంలో వారు తినే ఆహార పదార్థాలలో మత్తు కలిపి అందరిని ఒక్కొక్కరిగా గోనె సంచిలో తీసుకుని వెళ్లి బావిలో పడేసి హత్య చేశాడు నిందితుడు. ఈ హత్యను ఛేదించడానికి ఉపయోగపడిన సీసీటీవీ ఫుటేజ్లు అతి తొందరగా అన్ని రకాల ఎవిడెన్స్ సేకరించి ముద్దాయికి శిక్ష పడే విధంగా చేస్తామని తెలిపారు Warangal police commissioner doctor Vishwanath Ravinder. మరిన్ని వార్తల కోసం Janam TV Telugu ను సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి.